తాండూరు మున్సిపాల్లో ఇరవై వార్డులోని కౌన్సిలర్ శుక్రవారం గత ఐదు రోజులుగా కొనసాగుతున్న స్వచ్ఛదనం పచ్చదనం ముగింపు కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ అధికారులతో కలిసి కౌన్సిలర్ కాలనీలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ గత ఐదు రోజులుగా స్వచ్ఛదనం పచ్చదనం ద్వారా చేపట్టిన పారిశుద్ధ్యం, పరిసరాల పరిశుభ్రత, నీటి శుద్ధి కార్యక్రమాలను యథావిధిగా కొనసాగించాలన్నారు. స్వచ్ఛతను, పరిసరాల పరిశుభ్రత విషయాలను ఎవరూ మర్చిపోకుండా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్ రాములు, పాఠశాల హెచ్ఎం నాగదేవి, టీచర్లు Madhavi, Saritha, Jagadeeswari, R P Vijayalakshmi, A N M, anganwadi teacher Radha, ఆయమ్మ, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆర్పీగా పనిచేస్తున్నా. వేదికను అలంకరించిన మన గౌరవ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మేడం గారికి మరియు వార్డ్ ఆఫీసర్కి, టీచర్కి, నా ఎస్ఏజీ మెంబర్లకు అందరికీ నా నమస్కారాలమ్మ. మన ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు జరుగుతున్న ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమానికి మీరందరూ మాకు సహాయ సహకారాలు అందించినందుకు, మేము పిలిచినప్పుడల్లా మీటింగ్కి వచ్చినందుకు, మేడం గారు కూడా ఈ ప్రోగ్రాంలో ప్రతిరోజు పాల్గొని మేమున్నా, మేము నిన్న మేము లేకున్నా కూడా తను ఒక్కతే ప్రోగ్రామ్ చేసి సక్సెస్ఫుల్గా మాకు ఈ ఐదు రోజులు సహాయ సహకారం పూర్తిగా అందించినందుకు మా ఎస్ఏజీ మెంబర్ల తరఫున, అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మేడం మీకు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మన ఇంటి చు ఇంటి ముంగట, ఇంటి పక్కల గడ్డి అవి ఇవి మొలుకుతాయి. అదేమో మన మున్సిపల్ వర్కర్సే వచ్చి చేయాలని ఉందా? మనం కూడా తీసేసుకోవాలి. మన ఇంటి ముంగటే కదా. అందరు అందరూ ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటి ముంగట నాచు మొక్కలు కానీ అలాంటివి ఏమన్నా ఎక్స్ట్రా పనికిరానివి పెరిగితే మనం తీసుకుంటే మన వార్డులో ఇంకొకరు వచ్చి చేయాల్సిన అవసరం లేదు వర్కర్స్.
మనది మనం శుభ్రం చేసుకుంటే అయిపోతుంది.
మన వార్డు మన ఇల్లు అనుకుని శుభ్రపరచుకోవాలి. అందరం నిన్న శ్రమదానం చేసిన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అదే. మనము కష్టపడితే ఎవ్వరు సిగ్గుపడేది లేదు. కష్టపడనోడు సిగ్గుపడాలి. కానీ ఏ పనికైనా కష్టపడితే సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఒకరిని మోసం చేస్తే సిగ్గుపడాలి, ఒకరిని దోచుకొని తింటే సిగ్గుపడాలి, అంతే తప్ప మనం కష్టపడితే సిగ్గుపడవలసిన అవసరం. ఆ ఇక్కడ రోడ్ల మీద సాఫ్ చేయాలన్నా అందరం కలిసి సాఫ్ చేసుకుందాం. మా ఇల్లు మా వార్డు మేము సాఫ్ చేసుకుంటాం, తప్పు లేదు కదా దాంట్లో. ఆ, అది ఎవరింటి ముంగట వాళ్ళు సాఫ్ చేసుకుంటే నష్టమే లేదు కదా. వేరే ఇంటి ముంగట పోతే ఆ మేము వాళ్ళ ఇంటి ముంగట ఎందుకు పోతాం? మన ఇంటి ముంగట అయితే మనం చేసుకుంటాం. ఎట్లయినా రోజు ఊరుకుంటాం, నీళ్ళు వేసుకుంటాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.